హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక లిక్విడ్ చూపిపోతున్నాను. ఇదేంటంటే మనం దేవుడికి పెడతాం కదా, దేవుడికి పెట్టిన ఫ్లవర్స్ ఇలా బకెట్లో దీంతో కూడా మంచి లిక్విడ్ అనేది చేసుకోవచ్చు. ఇది చేసి పెట్టుకొని ఒక త్రీ డేస్ అవుతుంది. దీన్ని ఇలా వేసి ఒక బకెట్లో నీళ్ళల్లో పోసి పెట్టేసి ఒక బెల్లం గడ్డ వేసి వదిలేసామనుకోండి, మంచి లిక్విడ్ వస్తుంది మనకి. చూడండి ఎంత బాగుందో అసలుకి. ఈ లిక్విడ్ ఏంటంటే ఒక బకెట్ తీసుకున్నాను కదా, ఈ బకెట్లో ఇలా ఈ బకెట్ నిండా వాటర్ వేసేసుకొని దీంట్లో ఒక డబ్బా ఒక డబ్బా నీళ్ళు కలుపుకుంటాను. ఇది ప్రతి మొక్కకి ఇలా మొదట్లో పోసామనుకోండి, మీకు అసలు ఎంత మంచి రిజల్ట్స్ వస్తుందో కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క మొక్కకి ఇస్తాను నేను. ఇగోండి, కొత్తిమీరకి, ఆకుకూరకి అన్నిటికీ ఇచ్చుకుంటాను అనమాట. మనం వేస్ట్గా పడిన లిక్విడే కదండి ఇది. ఇదిగోండి, పువ్వులు దేవుడికి పెట్టి పూలు పడేయకుండా ఇలా వారానికి కానీ మనం ఎప్పుడు వీలున్నప్పుడు అప్పుడు ఇలా వేసి పెట్టుకున్నా ఇవి మళ్ళీ స్టోర్ చేసుకుంటే కూడా మన మొక్కలకి మంచి రిజల్ట్స్ అనేది కూడా వస్తుంది. డైలీ ఇలా పడేయకుండా చూడండి, ప్రతి మొక్కకి ఇట్లా మొదట్లో మొదట్లో పోసేసి అనుకోండి, ఎంత బాగా రిజల్ట్స్ వస్తాయో మీరే చూడండి. అసలు ఈజీగా చేసుకునే మెథడ్ కదండి ఇవి. వేస్ట్గా పడేసిన వాటిని మనం ఇట్లా మళ్ళీ చేసుకుంటామంటే మొక్కలకి మనం వేలు వేలు ఖర్చు కూడా పెట్టిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా నాకు చూడండి, ప్రతి ఒక్కరికి ఇస్తాను నేను. ఆకుకూరలు అనేది అన్నిటికీ ఇచ్చుకుంటాను. చూసారు కదా ఎంత బాగా సైజ్ వస్తుందో. ఇగోండి, కిచెన్ వేస్టేజ్ మనం వేస్ట్గా పడినట్లతోనే మనం ఎంత బాగా లిక్విడ్ అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత నిండుగా కాయలు చూడండి. మీకు అంజీరా చూపిస్తా చూడండి. వర్షం పడ్డాక ఎంత అసలు గుత్తులు గుత్తులుగా. ఇగోండి బెండకాయలు కూడా అసలు చూడండి. ఇది చచ్చిపోయే మొక్కలు కూడా ఇలా మనం చూడండి కటింగ్లు చేసేసుకుంటే ఈ బెండ మొక్క కాయలు చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చూడండి పూలు కూడా ఎంత బాగున్నావో.
వంగ మొక్కలు చూసారు కదా, మీకు ఇంకొకటి కూడా చూపిస్తారండి. ఆల్రెడీ నేను పెట్టున్నాను వీడియో. ఇది చూడండి, అసలు పోయాయి కదా చేసుకున్నాక. చూడండి, ఇదిగోండి చిక్కుడు మొక్కలు చూడండి. ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఇస్తాను. మీకు చూపిస్తున్నాను కదా ఎంత బాగా రిజల్ట్స్ వస్తున్నాయో. పసుపుకి కూడా ఇస్తాను. చూడండి పసుపు ఎంత బాగా వస్తుందో నాకు. ఇదిగోండి ఇవి దొండ మొక్కకి, ఇదిగోండి మలబార్కి అయితే చూడండి ఇలా కటింగ్ చేసేసాను. మీకు కనిపిస్తున్నాయా చూడండి. కట్ చేసేస్తుంటాను ఎప్పటికప్పుడు. చూసారు కదా ఎంత బాగా మనం ఈజీగా ఉన్న వాటితోనే వేస్ట్గా పడిన వండుకున్న పడేయకుండా ఇలా చేసుకుంటే మళ్ళీ మన మొక్కలకి ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.